Welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియో అనేది చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు మహిళలకు సంబంధించి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే జనవరి ఒకటో తారీఖున ఉచిత బస్సు ప్రయాణాన్ని అయితే స్టార్ట్ చేయబోతున్నారండి. అయితే ఉచిత బస్సు ప్రయాణంతో పాటుగా మనకు ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉన్నారో వీళ్ళందరికీ రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు అనేవి విడుదల చేయబోతున్నారండి. అయితే ఆ రెండు పథకాల డబ్బులు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. ఏపీలో పథకాలకు సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటాను. అయితే దీనికి సంబంధించి మనకు నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్ చూపించి మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇదండి నోటిఫికేషన్. చూసుకున్నట్లయితే మన యొక్క ఏపీలో జనవరి ఒకటి నుండి బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం. ఇక్కడ వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఏపీలో ఎన్నికల రాజకీయం వేడెక్కుతుంది. సో ఇక్కడ ఎన్నికల వేళ పార్టీలు హామీలతో యుద్ధం సిద్ధమైతే అవుతున్నాయి. సో ముఖ్యమంత్రి జగన్ తాను అమలు చేసిన సంక్షేమాలను తిరిగి తనకు అధికారం అప్పగిస్తుందనే ధీమాతో అయితే ఉన్నారు. తొలి నుండి మనకు మెజార్టీ సంక్షేమ పథకాలు మహిళలకే అమలు చేస్తున్న ముఖ్యమంత్రి మరో వరం ప్రకటించేందుకు సిద్ధమవుతున్నట్లు తెలుస్తుంది. మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం పైన నివేదికలు అయితే సిద్ధమవుతున్నాయి. సో మనకు మహిళలకు ఉచిత ప్రయాణం కర్ణాటక, తెలంగాణలో మహిళలకు ఉచిత బస్సు ఆర్టీసీ బస్సు ప్రయాణం సక్సెస్ అయింది. కొన్ని సమస్యలు ఇబ్బందులు ఉన్నా కానీ మహిళలకు ఉచిత ప్రయాణం పైన ఆదరణ చూపిస్తున్నారు. సో ఈ క్రమంలోనే మనకు రెండు రాష్ట్రాలు వద్దన్న స్పందన సమస్యలు అలాగే ఆర్థిక భారం పరిగణనలోకి తీసుకొని ఏపీ ప్రభుత్వం అయితే కసరత్తు అయితే చేస్తుంది. సో మనకి ఇక్కడ ఇక్కడ చూసుకున్నట్లయితే ఇదంతా పక్కన పెడితే మనకు లగ్జరీ బస్సుల్లో రాయితీ, ఏపీలోనూ మహిళలకు ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం పైన అధికారికంగా ఎలాంటి ప్రకటన రాలేదు. ఈ పథకం అమలు ద్వారా ఆర్టీసీ రాబడి ఎంత తగ్గే అవకాశం అయితే ఉంది, ప్రభుత్వం ఏ మేర భర్తీ చేయాల్సి ఉంటుందనే అంశాలపైన కసరత్తు అయితే కొనసాగుతుంది. ఇక్కడ ఏపీఎస్ ఆర్టీసీ బస్సుల్లో నిత్యం సగటున మనకు నలభై లక్షల మంది ప్రయాణిస్తున్నారు. వీరిలో పదిహేను లక్షల మంది వరకు మహిళలు ఉన్నారని చెప్పేసి అంచనా. సంక్రాంతి నుండి అమలు చేయడానికి ఇక్కడ అన్ని రకాల పాసులు కలిగిన వారు పది లక్షల మంది ఉన్నారు. సో ఇందులో మూడు నాలుగు లక్షల మంది విద్యార్థులు అలాగే మహిళలు ఉంటారు. ఇక్కడ ప్రస్తుతం నిత్యం ప్రయాణించే వారి ద్వారా ఆర్టీసీ సగటు పదిహేడు కోట్ల వరకు రాబడి వస్తుంది. ఒకవేళ మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం సదుపాయం అమలు చేస్తే కనుక నిత్యం ఆరు కోట్ల వరకు ఆదాయం అయితే తగ్గుతుందని చెప్పేసి అంచనా వేస్తున్నారు. కసరత్తు పూర్తి నిర్ణయం ఏంటి? సో ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమలు పైన ప్రస్తుతం సాధ్యసాధ్యాలపైన ఉన్నతాధికారాలు ఉన్నతాధికారులు అధ్యయనం చేస్తున్నారు. దీనిపైన ప్రభుత్వం సమర్పిస్తున్న నివేదికల్లో ఆర్థిక అంశాలు, పురుషులు, ఆటో డ్రైవర్ల సమస్యలను సైతం ప్రస్తావిస్తున్నట్లు తెలుస్తుంది. సాధారణ బస్సుల్లో చేసి లగ్జరీ బస్సుల్లో రాయితీ ఇవ్వడం పైన నివేదికలు అయితే ప్రధానంగా ప్ర ప్రస్తావన చేసినట్లు సమాచారం. అయితే జనవరి ఒకటి నుండి మహిళలకు ఉచిత ప్రయాణం అమలు చేసే విషయాన్ని ఆర్టీసీ అధికారులు ధృవీకరించడం లేదు, అలాగనే కొట్టిపారడం లేదు. దీంతో ఈ పథకం పైన ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటున్ననేది చర్చగా మారింది. ముఖ్యమంత్రి జగన్ తుది నిర్ణయం ఏంటనేది ఈ రోజు లేదా రేపు స్పష్టమొచ్చే అవకాశం అయితే ఉంది.
అంటే మహిళలకు సంబంధించి సంక్రాంతి కానుకగా రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారండి. అయితే ఆ పథకాల పేర్లు ఏంటంటే డ్వాక్రా రుణమాఫీకి సంబంధించి వైఎస్ఆర్ ఆసరా పథకం ద్వారా డ్వాక్రా రుణమాఫీ అనేది వేస్తున్నారు. అలాగే మనకు వైఎస్ఆర్ చేయూత పథకం ద్వారా కూడా డ్వాక్రా మహిళలు ఈ పథకం అనేది వర్తిస్తుంది కాబట్టి సో డ్వాక్రా మహిళలకు చేయూత పథకము అలాగే డ్వాక్రా రుణమాఫీకి సంబంధించిన డబ్బులు అనేవి రాబోతున్నాయండి. అయితే ఈ సంక్రాంతి కానుకకు మనకు వీళ్ళ యొక్క ఖాతాల్లో అయితే జమ చేస్తున్నారు. సో ఇదండి మనకు ఉన్నటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. Thanks for watching this video. All the best.